హ్మ్.
అదేదో నోట్లో నోరు పెట్టి ఊపిరిస్తారు చూడండి, ఆ టైపులో లేపి కూర్చోబెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు ఊపిరి లూతున్నాడు.
ఇప్పుడు ఊపిరిలూదుతున్నారేమో మళ్ళీ ఇంకొకసారి. హ్మ్.
తద్వారా అక్కడ ఏంటి అంటే ఇక్కడ లోకేష్ పట్టాభిషేకాన్ని పవన్ కళ్యాణ్ అంగీకరించడమే నిన్నటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్. అంగీకరించారా పవన్ కళ్యాణ్?
అంతే కదా, వేదిక మీద పంచుకుంది అందుకే కదా.
హ్మ్.
పంచుకుని లోకేష్ గురించి పవన్ కళ్యాణే కదా పొగిడింది.
బలవంతంగా పార్టీ పగ్గాలు లోకేష్ చేతిలో పెట్టేస్తున్నట్టు అనిపించలేదా చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది అర్జెంట్‌గా?
బలవంతంగా ఏం లేదు, ఆల్రెడీ ఎప్పటి నుంచినో లోకేష్ నడుపుతున్నాడు.
హ్మ్. లేదంటే ఆయన అయిష్టపూర్వకంగా ఏమన్నా ఆయన చేతిలో పెడుతున్నారా?
అసలు లోకేష్ నాయకుడిగా ఎప్పుడో ప్రిపేర్ చేసేసారు, రన్నింగ్లో ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఇంతకుముందే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాక్టివిటీ చూసుకోవడం ప్రారంభించాడు.
హ్మ్.
ఆ తర్వాత పార్టీ మంత్రి అయ్యాడు, ఆ విధంగా నడుపుకొచ్చాడు.
అవును. హ్మ్.
తర్వాత ఏంటంటే ప్రజల కోసం అంటే లోకేష్ ఇక్కడ jagan గెలవటంతో లోకేష్ jagan కి సరైన ప్రత్యర్థి కాదని జనంలో ఉంది.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు రాహుల్ గాంధీని చూస్తే నరేంద్ర మోడీకి ప్రత్యర్థి కాదని ఎట్లా అనుకుంటున్నారు?
హ్మ్.
వాస్తవంగా వ్యక్తులుగా వీళ్ళు శక్తి సమర్థులే అవుతారు.
కానీ ఒకటి ఇక్కడ ఏంటంటే ప్రజాక్షేత్రంలో గెలవకపోయినా మంత్రి పదవి ఇచ్చారంటే ఓకే. కేబినెట్ నిర్ణయం తీసుకుంది, ఎమ్మెల్సీగా చేసి ఇచ్చేసారు, అది అయిపోయింది. ఇప్పుడు లోకేష్‌ని ముఖ్యమంత్రి చేస్తారనే సంకేతం నిన్న సభ ద్వారా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతారా? టీడీపీ అంటే చంద్రబాబు, చంద్రబాబు గారి విజన్ ఏమన్నా ఉందని కొంతమంది నమ్ముతారు. చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన కావాలని.